Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Andhra Pradesh వృత్తిపరంగా ఒక రంగంలో ముందంజలో ఉంది. దేశాన్ని తలదన్నుతూ విద్య, వ్యాపార, ఉద్యోగం, సాంకేతిక రంగాలలో అభివృద్ధి చెందిందా, దాంట్లో మొదటి స్థానంలో ఉంది అని అనుకుంటే మీరు బాధపడతారు. అసలు ఏ రంగంలో ముందుంది అనే విషయం గనక మీరు వింటే సిగ్గుతో తలదించుకుంటాం అందరం. ఎందుకు అంటే అన్ని రాష్ట్రాల్లో, దేశవ్యాప్తంగా ఉన్న అన్ని రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ ఈ వృత్తిలో మొదటి స్థానంలో ఉంది. అదేంటి అని చెప్పే ముందు ఈ వీడియో పూర్తిగా చూడండి. దీని మీద మీ కామెంట్ మాత్రమే కాదు, ఈ వీడియోని మీరు షేర్ చేయాలి. ఎందుకంటే ఒక రాష్ట్ర పౌరులుగా, దేశ పౌరులుగా, సామాజిక బాధ్యత ఉన్నవాళ్ళుగా ఈ వీడియోని మాత్రం పార్టీలకు అతీతంగా, మనుషులకు అతీతంగా, ప్రజలు అనే విధానాన్ని మాత్రమే దృష్టిలో పెట్టుకొని ఇది ఒక మంచి టాపిక్ అని గనుక మీకు అనిపిస్తే పది మందికి షేర్ చేయండి. పది మందికి తెలియాల్సిన ఇంపార్టెంట్ విషయం ఇది. సో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ మాత్రం అస్సలు మర్చిపోకండి. నాలుగు కాళ్ల మధ్య నలిగిపోతూ వచ్చే మువ్వల సవ్వడి వెనుక ఉన్న గుండె చప్పుడు పేరు వేశ్య. తనపై ఊయలూగుతున్న ఓ మనిషికి ఆనందాన్ని పంచుతూ, తన లోపల బాధని దిగమింగుతూ సంతోషాన్ని అందించేదే వేశ్య. ఈ వేశ్య వృత్తిలో ఆంధ్రప్రదేశ్ ఎన్నో స్థానంలో ఉందో మీకు ఎవరికైనా తెలుసా? మొదటి స్థానంలో ఉంది. ఎంత సిగ్గుచేటు! వేశ్య వృత్తిలో ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో ఉంది. మీరు నమ్మరు కదా, ఏదో ఊహాగానాలే అనుకుంటారు కదా. ఒకసారి చూడండి, నివేదికను నేను చూపిస్తా, ఒక్కసారి చూడండి. తెలంగాణ రెండవ స్థానంలో ఉంది. అయితే దేశవ్యాప్తంగా ఈ వేశ్య వృత్తిని చేపట్టిన వాళ్ళ లిస్టులో ఎంతమంది ఉన్నారో తెలుసా? దేశవ్యాప్తంగా ఎనిమిది లక్షల పాతిక వేల మంది ఉన్నారు. అందులో ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఎంతమంది ఉన్నారో తెలుసా? ఒక లక్ష ముప్పై మూడు వేల నాలుగు వందల నలభై ఏడు మంది ఉన్నారు. నెక్స్ట్ తెలంగాణలో ఎంతమంది ఉన్నారు తెలుసా? ఒక లక్ష ఎనిమిది వందల పద్దెనిమిది మంది. ఉభయ తెలుగు రాష్ట్రాలు పక్క పక్కన సేమ్. ఈ వృత్తి చేపట్టిన వాళ్ళల్లో ఎక్కువ మంది దేశవ్యాప్తంగా ఈ వృత్తిని పాటిస్తున్న వాళ్ళు ఉన్న రాష్ట్రం ఏంటయ్యా అంటే ఒకటి ఆంధ్రప్రదేశ్, ఒకటి తెలంగాణ, రెండు పక్క పక్కనే. ఎంత దారుణం, ఎంత సిగ్గుచేటు! ఏ విధంగా మనం తలెత్తుకుని జీవించగలం? ఒకసారి ఆలోచించండి. వేశ్య వృత్తిలో మొదటి స్థానమా? ఎంత దౌర్భాగ్యం ఇది!
వేశ్యావృత్తిలో ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో ఉంది అంటే ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? ఈ వేశ్యావృత్తిలోకి ఆడపిల్లలు ఎందుకు వస్తున్నారు? ఆడవాళ్ళు అనేవాళ్ళు ఎందుకు వస్తున్నారు అనేది ఎందుకని ప్రభుత్వాలు మారుతున్నా కూడా పట్టించుకోలేని స్థితులు ఎందుకు? ఈ వేశ్యావృత్తి చేపట్టే వాళ్ళల్లో వాళ్ళని కదిపితే ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క గాథ. ఇంటి నుండి పారిపోయిన వాళ్ళు కొంతమంది, కొంతమంది చేతిలో మోసపోయిన వాళ్ళు కొంతమంది, భర్త చనిపోయి పిల్లల ఆకలి తీర్చడానికి ఏ విధంగా కష్టపడాలో తెలియక ఈ వృత్తిలో దిగేవాళ్ళు కొంతమంది, తల్లిదండ్రులు నడవలేని స్థితిలో, మంచాన ఉన్న స్థితిలో, ఏం చెయ్యాలో అర్థం కాని పరిస్థితిలో ఈ వృత్తిలో దిగేవాళ్ళు కొంతమంది. ఇలా ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క దీనగాథ. మరి ప్రభుత్వాలు మారుతున్నాయి, ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో ఉండటం ఏంటి? గతంలో వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఒక వ్యవస్థను తీసుకొచ్చారు. ఆ వ్యవస్థ ద్వారా ముప్పై వేల మంది ఆడపిల్లలు మిస్ అయ్యారు అనే మాట pawan kalyan గారు తీసుకొచ్చారు. ఆయన ఏమన్నారు అనేది ఒకసారి చూద్దాం, చూడండి మీరు కూడా.
ముప్పై వేల మంది అమ్మాయిలు మిస్సింగ్ అయిపోయారు ఆంధ్రప్రదేశ్ లో. నాకు ఎలా తెలిసింది? ఢిల్లీలో ఉండే నిఘా వర్గాలు నాకు చెప్పింది. ఎన్సీబీ రిపోర్ట్ ఇస్తే ఇరవై తొమ్మిది వేల పై దాదాపు ముప్పై వేల మంది అమ్మాయిలు మిస్ అయిపోతే దాంట్లో పద్నాలుగు వేల మంది తిరిగి వచ్చారని చెప్తా ఉన్నారు పోలీసు. మిగతా పద్దెనిమిది వేల మంది ఏమయ్యారు, ఎక్కడికి వెళ్ళిపోయారు? వీళ్ళ మీద రివ్యూ పెట్టావా జగన్? నువ్వు నీ ఇంట్లో ఒక ఆడపడుచు మిస్ అయితే నువ్వు ఇలాగే చేస్తావా? పద్దెనిమిది వేల పైచిలుకు అమ్మాయిలు ఇంటికి రాకపోతే నువ్వు ఒక రివ్యూ మీటింగ్ ఎందుకు పెట్టలేదు?
ఆయన ఏం చెప్తున్నారు? ముప్పై వేల మంది మిస్ అయ్యారు. ఈ మిస్సింగ్ అనేది వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేశారు అని అనట్లా, గతంలోనే ఉంది, కాకపోతే వైఎస్ఆర్సీపీ హయాంలో ఎక్కువ అయ్యింది. ముప్పై వేల మంది మిస్ అయ్యారు, పద్నాలుగు మంది ఎవరి ఇంటికి వాళ్ళు చేరారు. నెక్స్ట్ మిగిలింది పదహారు వేల మంది. ఈ పదహారు వేల మంది ఏమయ్యారో వెతకాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని లేదా, ప్రభుత్వం మీద లేదా అన్నది ఆయన ప్రశ్నించారు. ఏ వ్యవస్థని అల్లా, ఎవరిని ఏమీ అల్లా, ఆయన చెప్పింది అది. ఇంతమంది మిస్ అయ్యారు, ఇంతమంది ఇళ్ళకు చేరుకున్నారు, ఇంతమంది మిగతా వాళ్ళు ఏమయ్యారు, ఇదే ఆయన అడిగింది. అయితే ఒక రకంగా పార్టీలకు అతీతంగా ఒకసారి ఆలోచించండి, నాయకులకు అతీతంగా ఆలోచించండి, ఇది కరెక్టా కాదా? ఆ వృత్తిలో దిగాల్సినంత అవసరం ఏంటి? సరే, గత ప్రభుత్వం వాళ్ళు అలా చేశారు, మరి ఈ ప్రభుత్వం వాళ్ళు ఏం చేయబోతున్నారు? వచ్చే ఆరు నెలలు అయింది. ఈ ఆరు నెలల్లో ఒక్కొక్క సమస్య ఒక్కొక్క సమస్య తీర్చుకుంటూ వస్తున్నారు, కాదని ఎవ్వరూ అనట్లా. మరి మీ దృష్టి ఈ వేశ్యా వృత్తి మీద పెడతారా? తగ్గించడానికి చర్యలు తీసుకుంటారా? వాళ్ళకు సంబంధించి ఏదైనా ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఏర్పాటు చేయండి. చాలామంది ఈ వేశ్యా వృత్తిలో దిగిన వాళ్ళు సమాజంలోకి రావడానికి సిగ్గుపడుతుంటారు. అటువంటి వాళ్ళు సిగ్గుపడకుండా సమాజంలోకి వచ్చి బ్రతకాలని అనుకుంటారు, కాకపోతే వాళ్ళకి సరైన గౌరవం దక్కదు అన్న భయంతో రారు కొంతమంది. మరి అటువంటి వాళ్ళు ఇష్టం లేకపోయినా ఆ వృత్తిలో ఉంటున్నారు. వా అటువంటి వాళ్ళని బయటికి తీసుకురావాలి. ఎలా? వాళ్ళకేమన్నా ఆర్థిక భరోసా కల్పించాలి. కష్టపడి పనిచేయటానికి వాళ్ళకేమన్నా ఆర్థికంగా బలపడటానికి సహాయం చేయాలి. వాళ్ళంతట వాళ్ళు పది మందిలోకి వచ్చి చెప్పుకోలేరు కాబట్టి ఒక్కరోజు అతలాకుతలం చేసి వెళ్ళిపోయే తుఫాన్కి వాటికి వీటికి టోల్ ఫ్రీ నెంబర్లు పెడతారు. మరి వీళ్ళకి సంబంధించి మహిళా స్త్రీ శిశు సంక్షేమ శాఖ వాళ్ళు కేవలం ఈ వీళ్ళ కోసమే ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఏర్పాటు చేస్తే వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళ ఆ నెంబర్కి ఈ వృత్తి మేము చేయలేము, మాకు ఏదైనా పునరావాసం కల్పించండి, మాకు ఏదైనా సహాయం చేయండి అని వాళ్ళంతటా వాళ్ళు ఫోన్ చేసే విధంగా ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఏర్పాటు చేయండి. ఏర్పాటు చేస్తే పది మందిలోకి రాలేకపోయినా కనీసం ఆ నెంబర్ ద్వారా మొహమొహాలు తెలియదు కాబట్టి కనీసం ఫోన్ ద్వారా వాళ్ళ బాధలు చెప్పుకొని మిమ్మల్ని అప్రోచ్ అయ్యే అవకాశం ఉంటుంది. గత ప్రభుత్వం అది చేసింది, గత ప్రభుత్వం ఇది చేసిందని ప్రతి విషయంలో గత ప్రభుత్వ తప్పిదాలను ఎత్తి చూపడం కన్నా ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో ఉంది వేశ్యా వృత్తిలో. పదిసార్లు చెప్పుకోవడానికి కూడా సిగ్గుచేటుగా ఉంది. మరి ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం వాళ్ళైనా ఏదైనా ఒక చర్యలు తీసుకోండి. ఈ నెంబర్ వన్ పొజిషన్లో ఉన్న ఈ స్థాయిని పది తర్వాత ఉండేలాగా చర్యలు ఏదైనా చేపట్టండి. గత ప్రభుత్వ తప్పిదాలను వదిలేసి ముందుకు వెళ్ళేలాగా ఈ వేశ్యా వృత్తి చేపట్టే వారి మీద కనికరం చూపిస్తూ వాళ్ళకి విముక్తి కలిగించండి అనేది మాత్రం కోరుకుంటున్నాం. అయితే ఈ నివేదిక రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో వచ్చింది. అప్పుడు ప్రభుత్వం, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏమైనా స్పందించిందా? ఈ నివేదిక వచ్చినప్పుడైనా ఏమన్నా మాట్లాడిందా? దీనికి సంబంధించిన ఏమైనా చర్యలు తీసుకుందా అంటే ఏమీ లేదు. మరి అప్పుడు pawan kalyan ప్రశ్నించారు, ఇంటెలిజెన్స్ వాళ్ళు మాకు చెప్పారు అని ఎందుకన్నారు? ఇటువంటి నివేదిక ఇదేం ఆయన పర్సనల్గా ఇచ్చింది కాదు, ఇటువంటి నివేదిక చూసే. కాబట్టి నెక్స్ట్ నివేదిక వచ్చేలోపు ఆంధ్రప్రదేశ్ పది స్థానాలు కిందకి ఈ రంగంలో ఈ వృత్తి చేపట్టే వాళ్ళల్లో కిందకి వెళ్ళిపోవాలి అని మనం కూడా కోరుకుందాం. ప్రభుత్వానికి కూడా ఒక విజ్ఞప్తి చేస్తుంది ఏంటి అంటే, మీరు కూడా ఈ విషయాన్ని సీరియస్గా తీసుకోండి, ఆడపిల్లల జీవితాలని బాగు చేయండి. ఈ వృత్తిలో దిగే వాళ్ళని విముక్తుల్ని చేయాలి అంటే ఒక టోల్ ఫ్రీ నెంబర్ని ఏర్పాటు చేయండి. వాళ్ళంతట వాళ్ళు బయటకు వచ్చి మాకు మీరు సహాయం చేయాలి అన్న ధైర్యం మీరు గనక ఒకళ్ళిద్దరు కల్పిస్తే వాళ్ళ ద్వారా పది మందికి వెళ్తే ఈ వృత్తి నుండి బయటపడి స్వేచ్ఛగా సమాజంలో తిరిగే అవకాశం వాళ్ళకు ఉంటుంది. ఇదే మేము కోరుకునేది. అయితే ఒక్కొక్కటి చేసుకొస్తున్న కూటమి ప్రభుత్వం దీని మీద కూడా దృష్టి సారిస్తే బాగుంటుంది అని చాలామంది రాజకీయ నాయకులు కానీ రాజకీయ విశ్లేషకులు కానీ చాలామంది అంటున్న మాట. ఏది ఇంపార్టెంటో దాని మీద కాన్సన్ట్రేషన్ చేయండి. మళ్ళీ నివేదిక వచ్చేలోపు ఈ వృత్తి చేసే వాళ్ళ సంఖ్య తగ్గాలి అంటే మీరు ఇప్పటి నుంచే దీని మీద ఫోకస్ చేయండి అని చాలామంది కోరుకుంటున్నారు. సో మీరు కూడా ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఒక రకంగా ఎవరి తప్పు, ప్రభుత్వాలు తప్ప లేకపోతే ఎవరి తప్పు అనేది పక్కన పెడితే మీరు కూడా మీ సలహాలు ఇవ్వండి. ఈ వృత్తి తగ్గాలి అంటే ఏం చేయాలి అనే దాని మీద మీ సలహాలు ఇవ్వండి. మీ అభిప్రాయాలు కామెంట్ల రూపంలో తెలియజేయండి.